హాయ్ అండి, ఈరోజు బ్లాక్ పాంప్లెట్ పులుసు పెట్టాము. చూడండి ఎట్లా ఉందో. ఫస్ట్ ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా ఆవాలు మెంతులు వేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఆనియన్స్ ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. చూడండి మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా ఎక్కువ పడుతుందండి పసుపు. ఒకసారి కలుపుకొని ఇప్పుడు కారం వేసుకుందాం. కారం చూసి వేసుకోండి, మీరు ఎంత తింటారో అంత. అలాగే కొద్దిగా టమాటో వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు సరిపడేంత సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం సేపు అయింది కదండి, మూత తీస్తాం. చూడండి మంచిగా మెత్తగా అయిపోయిందండి. ఒకసారి కలిపేసుకుందాం. మెత్తగా అయిపోయిందండి, మంచిగా టమాటా ఉడికిపోయింది. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇప్పుడు కొద్దిగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుందామండి. చూడండి ఇలా మొత్తం చింతపండు పులుసు అంతా వేసేసుకోవాలి. చూడండి పులుసులో కొద్దిగా సరిపడేంత వాటర్ వేసుకోవాలండి. మనకి ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి మనం వాటర్ వేసుకొని మూత పెట్టుకుందాం. కొంచెం సేపు అయింది చూడండి, మంచిగా మరిగిపోయింది పులుసు అంతా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకుందాం అండి. బ్లాక్ పాంప్లెట్ ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. మొత్తం చేపలని ఇలా వేసేసుకుందాం అండి. ఒకసారి కలుపుకుందాం. చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలండి, గరిటె పెట్టకూడదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. కొంచెం సేపు అయింది కదా, చూడండి ఎంత మంచిగా ఉడికిపోతుందో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర వేసుకుందాం అండి. మూత పెట్టేసుకుందాం. మళ్ళీ చూద్దాం చూడండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పొడి వేసుకుందాం అండి. లాస్ట్లో కొంచెం సేపు మూత పెట్టుకుంటే అయిపోతుందండి మన చేపల పులుసు. చూడండి ఎంత మంచిగా అయిపోయిందో చేపల పులుసు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.